సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం. Number one, number one.
Welcome to number one news. This is Madhulalitha. ఈ భూమి మీద నిత్యం అనేక మంది పుడుతూనే ఉంటారు, మరణిస్తూనే ఉంటారు. వీరిలో ఎక్కువ మంది సాదాసీదా జీవితం గడుపుతూ భూమి మీద నుంచి సెలవు తీసుకుంటారు. లక్షల్లో కొంతమంది మాత్రమే దేశం కోసం, జాతి కోసం చరిత్రలో నిలిచిపోతారు. తరతరాలు వారి గురించి చెప్పుకుంటారు, స్ఫూర్తి పొందుతారు. దేశ చరిత్రలో వారి పేర్లు ఉండిపోతాయి. మరికొంతమంది చరిత్రనే సృష్టించిపోతారు. తెలుగు రాష్ట్రాలలో అటువంటి వారు ఎందరో ఉన్నారు. వారిలో గుర్తుపెట్టుకోదగ్గ వ్యక్తి స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా. బడుగు బలహీన వర్గాల తరపున నిరంతర పోరాటం చేసిన గొప్ప వ్యక్తి రంగా. కుటిల బుద్ధితో కొందరు చేసిన దుర్మార్గానికి బలైన వ్యక్తి రంగా. ముష్కర మూకల కుట్రకు బలైనప్పటికీ మరువలేని మరపురాని వంగవీటి రంగా విగ్రహాలను పెట్టుకుని వేలాది మంది ఆయన అభిమానాన్ని చాటుకున్నారు. లక్షలాది మంది వ్యక్తుల గుండెల్లో ఆరాధ్య దైవంగా ఉన్న రంగాపై ఇప్పటికీ కొంతమంది విషం కక్కుతున్నారు. రంగా విగ్రహాలపై తరచూ దాడులు చేస్తూ రంగా విగ్రహాలను ధ్వంసం చేస్తున్నారు.
కోనసీమ జిల్లా అంతర్వేది మండలం కర్రా గ్రామంలో తాజాగా రంగా విగ్రహాన్ని కొందరు గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు. ప్రజలు ఎంతో అభిమానంగా ఏర్పాటు చేసుకున్న విగ్రహాన్ని ధ్వంసం చేయడంపై స్థానిక ప్రజలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు వ్యక్తమవుతున్నాయి. రంగా విగ్రహంపై దాడి ఇదే మొదటిసారి కాదని, గత కొన్ని నెలలుగా అనేక చోట్ల రంగా విగ్రహంపై దాడులు జరుగుతున్నాయని ఆంధ్ర తెలంగాణ రాధారంగా మిత్రమండలి చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షుడు కాళ్లపాలెం బుజ్జి అన్నారు. కొన్ని నెలల క్రితం ఉప ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గంలో కూడా రెండుసార్లు రంగా విగ్రహాన్ని ధ్వంసం చేశారని బుజ్జి చెప్పారు. రంగా విగ్రహంపై దాడిని తాము తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. తక్షణమే విగ్రహం ధ్వంసం చేసిన వారిని అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని బుజ్జి డిమాండ్ చేశారు. ఎంతో మంది అభిమానంగా చూసుకునే రంగాపై ఇటువంటి ద్వేషం దేనికని ఆయన ప్రశ్నించారు. తన జీవితకాలమంతా పేద ప్రజల బాగు కోసం పనిచేసిన రంగాను ప్రతి ఒక్కరూ గౌరవించాలని బుజ్జి కోరారు. కర్రా గ్రామంలో విగ్రహ ధ్వంసంపై పోలీసులకు ఫిర్యాదు చేశామని, ఇరవై నాలుగు గంటల్లో నిందితులను అరెస్ట్ చేస్తామని సిఐ హామీ ఇచ్చారని అన్నారు. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర స్థాయిలో ఉద్యమిస్తామని బుజ్జి ప్రకటించారు.
ఈరోజు మన రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే గత కొన్ని నెలల నుంచి రంగా గారి విగ్రహాల మీద దాడి అనేది పిరికిపంత చర్యగా ఆంధ్ర తెలంగాణ రాధారంగ మిత్రమండలి చారిటబుల్ ట్రస్ట్ ఖండిస్తూ జరుగుతుంది ఈ సంఘటనని. అంతేకాకుండా ఈరోజు కోనసీమ అంబేద్కర్ జిల్లాలోని రాజోలు నియోజకవర్గంలో మన రాజోలు నియోజకవర్గంలో అంతర్వేది కర్ర అనే గ్రామంలో వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహాన్ని రంగా గారి అభిమానులు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అక్కడ కొంతమంది అలాగే సంఘ వ్యతిరేక శక్తులు కొంతమంది కలిసి ఆ విగ్రహాన్ని తొలగించడానికి చూడటం, దానికి పోలీసు వ్యవస్థ సహకరించి విగ్రహాన్ని తొలగించడం ఇది చాలా నీచమైన చర్య. దీన్ని ఖండిస్తున్నాం ఆంధ్ర తెలంగాణ రాధారంగ మిత్రమండలి తరఫున. అలాగే రంగా గారి అభిమానులందరూ వెళ్లి అదే చోటున విగ్రహాన్ని మళ్లీ ఆవిష్కరించడం జరిగింది. దీని మీద మేము స్థానిక ఎమ్మెల్యే గారైన రాజోలు ఎమ్మెల్యే గారికి కూడా ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగా స్పందించి నేను ఇరు వర్గాలను కూర్చోబెట్టి న్యాయం చేస్తాను, ఆ విగ్రహాన్ని అక్కడే ఉంచేటట్టు చూస్తానని మాట ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా అదే జిల్లా జస్ట్ పిఠాపురం నియోజకవర్గంలో మన పవన్ కళ్యాణ్ గారి ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం జిల్లాలో గతంలో కూడా ఈ విగ్రహం మీద రెండుసార్లు దాడి జరగడం జరిగింది. నేను పోలీసు వారికి ఆ రోజు నుంచి టచ్లో ఉన్న మాట్లాడడం జరిగింది. ఇది మూడోసారి యు కొత్తపల్లి మండలం ఎడ్డుకోటలో ఉన్న రంగాగారి విగ్రహానికి చేతులు రెండు తొలగించడం ఇది కూడా చాలా హీనమైన చర్యగా మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే గతంలో రెండు సార్లు జరిగింది ఈ సంఘటన, ఇది మూడోసారి. నాకు ఈవినింగ్ సిక్స్ కల్లా ఎఫ్ఐఆర్ వేసి ఎట్టి పరిస్థితుల్లో ఆ దోషుల్ని పట్టుకుని వాళ్ళని శిక్షిస్తానని నాకు ఎస్ఐ గారు సిఐ గారు మాట ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఆయన హత్య గావించబడి ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత కూడా రంగా గారి విగ్రహాలంటే అంటే రంగా గారి మీద లేకపోతే రంగా గారి అభిమానుల మీద ఇంకా తక్కస్తో కొంతమంది, అలాగే కొన్ని కులాల మధ్యన గొడవలు పెట్టాలని కొంతమంది వ్యక్తులు చేస్తున్న ఈ చర్యల్ని ఆంధ్ర తెలంగాణ రాధారంగ మిత్రమండలి చారిటబుల్ ట్రస్ట్ ఖండిస్తుంది. అలాగే ఇలాంటి చర్యలు ముందు ముందు జరగకుండా ఉండాలంటే మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అలాగే స్థానికంగా ఉన్న పోలీసు వ్యవస్థ కూడా కట్టుదిట్టం చేసి వాటి దగ్గర ముందుగానే చెప్పడం జరిగింది. నేను కూడా విగ్రహాల దగ్గర సీసీ కెమెరాలన్నీ ఏర్పాటు చేసుకోవడం జరిగితే ఇలాంటి దాడులు కూడా జరగవని అనుకుంటున్నాం. కాబట్టి మన రంగగారి విగ్రహాలు ఎక్కడ ఉన్నాయో అక్కడ ప్రతి దగ్గర సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి. అలా మనం రంగగారి విగ్రహాలతో పాటు అంబేద్కర్ గారి విగ్రహాలు కూడా ఇవ్వడం జరిగింది. వాటి దగ్గర కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుని విగ్రహాన్ని పెట్టడమే కాకుండా విగ్రహాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మనందరి మీద ఉంటుంది, విగ్రహ కమిటీ మీద. దయచేసి మిత్రులా మీరు ఆవేశాలకు గురి కావద్దు. ప్రభుత్వం అండదండలతో మనం ఎదరికెళ్ళి అలాగే రంగగారి ఆశయాలను నెరవేరుద్దాం. అలాగే మరెన్నో విగ్రహాన్ని రంగగారి విగ్రహాన్ని స్థాపించడానికి మా వంతు మేము కృషి చేస్తాం. జోహార్ వంగవీటి మోహన్ రంగన్న, జోహార్.
మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి నంబర్ వన్ న్యూస్. సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం.